క్రీడాకారులు మాత్రమే కాదు, క్రికెటర్లు మాత్రమే కాదు, ఇస్రోలో వాళ్ళు కొంచెం ఆ పరీక్ష విఫలమైన సందర్భంలో ఓదార్చారు. వెళ్ళి శ్రీహరికోటలో హత్తుకొని ఓదార్చారు ఆయన. వరల్డ్ కప్ కొద్దిలో ఫైనల్లో కప్పు మిస్ అయినప్పుడు డ్రెస్సింగ్ రూమ్లోకి వెళ్ళి మన పురుషుల టీం వాళ్ళని పట్టుకొని ఓదార్చారు. ఎవరు లేరు అట్లా. అంటే ఓడిపోతే ఓదార్చడం తెలుసు, గెలిస్తే మెచ్చుకోవడం తెలుసు. నిజంగా ఇంత పర్సనల్ కాంటాక్ట్ ఎవరికి లేవు అసలు క్రీడాకారులతో, ప్రముఖులతో. మోదీకి తప్ప ఇంకా గత ప్రధానులు ఎవరికి లేవు అసలు. ఆ పద్మ అవార్డ్స్ కూడా మనం గొప్పగా చెప్పుకుంటాం. ఆని ముత్యాలను అసలు నిజంగా దేశం కోసం పనిచేస్తున్న, సమాజ సేవలో తరిస్తున్న వాళ్ళని ఎంచుకొని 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 వాళ్ళను గుర్తిస్తున్న సందర్భం. అట్లా మహిళా క్రికెటర్లతో అంత టైం గడిపారు ఆయన. ఇంత బిజీ టైంలో బీహార్ ఎలక్షన్స్ ఉన్నాయి, వీళ్ళతో గడపడం వల్ల బీహార్లో ఓట్లు పడతాయని లేదు, కానీ అది ఆయన కమిట్మెంట్ అంతే.